హాయ్ స్నేహితులారా, మరో బైబిల్ అడ్వెంచర్కి మిమ్మల్ని మళ్ళీ స్వాగతం చెప్తున్నాను. గతసారి మనమిద్దరు సోదరులు కయీన్ మరియు హాబేలు గురించి విన్నాం. కయీన్ తప్పు నిర్ణయం తీసుకున్నా కూడా ప్రభు యొక్క యోజన ముందుకు కొనసాగింది. ఈరోజు ఒక విశ్వాసమైన మనిషిని ఉపయోగించి ప్రభు ప్రపంచాన్ని మహాప్రళయం నుండి ఎలా కాపాడాడో చూద్దాం. ముందు మొదలుపెట్టేలోపు ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేయండి. అప్పుడే NEHEMIAH కథలు కూడా ఎప్పుడూ మిస్టవ్వవు. సరే, గాలి, తుఫాను మధ్యలో కూడా ఆశను ముందుకు తీసుకెళ్లడానికి దేవుడు ఎంచుకున్న ఆ మనిషిని కలుద్దామా? చాలా సంవత్సరాల తరువాత ప్రపంచం మనుష్యులతో నిండిపోయింది. కాని వారి మనసులు దేవునితో చాలా దూరమయ్యాయి. దేవుడు చూశాడు, ప్రపంచంలో మనుషులు ఎంత హింస, ద్వేషం చేస్తున్నారో. అది అతని హృదయాన్ని చాలా బాధపెట్టింది. అందువల్ల దేవుడు అన్నారు, నేనొక పెద్ద వరదను పంపిస్తాను. దీనివల్ల ఈ అన్ని బాధలు చెరిపివెళ్తాయి. నేను మళ్లీ ప్రతిదాన్ని కొత్తగా ప్రారంభించాలి. కాని వారిలో ఒక వ్యక్తి మాత్రం దేవునితో కలిసి నడిచేవాడు. నోహా దేవుణ్ణి చాలా ప్రేమించేవాడు. ఎవరూ వినని సమయాల్లో కూడా ఆయన దేవుడు చెప్పిన మాట వినేవాడు. ప్రపంచం ఆయనను పట్టించుకోకపోయినా నోహ మాత్రం ఇతరులకు సహాయం చేసేవాడు. అందుకే ప్రభువు నోహను ఎంచుకున్నాడు, తుఫాను మధ్యలో కూడా ఆశను మోసుకెళ్లడానికి. ఒకరోజు ప్రభువు నోహను పిలిచి ఒక పెద్ద పని చెప్పాడు. నోహా, ఒక భారీ నౌకను నిర్మించు. బలమైన కలపతో కట్టి నీ కుటుంబానికి కూడా అన్ని జంతువులకు కూడా చోటు ఉండేలా చేయు. రాబోయే మహాప్రళయం నుండి నువ్వు, నీ కుటుంబం, అన్ని ప్రాణులు సురక్షితంగా ఉండాలి. ప్రతి జాతి నుండి మగ మరియు ఆడ ఒక జంటను తీసుకువెళ్ళు. వాటికోసం ఆహారం, పోషణ కూడా సిద్ధం చెయ్యాలి. ఆ సమయంలో నోవాకు వయసు ఆరు వందల ఏళ్లు అయ్యింది. నౌక నిర్మాణాన్ని పూర్తి చేయడానికి చాలా సంవత్సరాలు పట్టాయి. నోవా ఒంటరిగా ఈ పని చేయలేకపోయాడు. అతని ముగ్గురు కొడుకులు షెమ్, హామ్, యాఫెట్ అతనికి సహాయం చేశారు. నోవా భార్య మరియు కుమార్తెలు కూడా వచ్చి ఆహారం మరియు అవసరమైన అన్ని వస్తువులు సిద్ధం చేశారు. వారికి వరద ఎప్పుడు వస్తుందో తెలియదు. కాని వారు దేవుణ్ణి పూర్తిగా నమ్మారు. ఇతర ప్రజలంతా వారిని ఎగతాళి చేస్తూ నవ్వేవారు. అయినా కూడా నోవా వారిని పట్టించుకోకుండా ప్రశాంతంగా నౌకను కట్టడం కొనసాగించాడు. అప్పుడు ఒకరోజు దేవుడు అన్నాడు, సమయం వచ్చేసింది. అప్పుడు అన్ని జంతువులు, పక్షులు రెండు రెండు జంటగా ఓడలోకి రావడం ప్రారంభించాయి. నోవా మరియు అతని కుటుంబం పడవలోకి వెళ్లి శాంతిగా ఎదురుచూశారు. ఆ తరువాత దేవుడు నౌక తలుపు మూసేశాడు.
ఆకాశం నెమ్మదిగా మారుతుంది. గాలి బలంగా వీయడం ప్రారంభమైంది. తరువాత వర్షపు చినుకులు టపటపా పడటం మొదలయ్యాయి. ఆ చిన్న చినుకులు నెమ్మదిగా పెరిగి వాగుల గర్జనతో కలిసి భయంకరమైన వరదగా మారాయి. దేవుడు చెప్పినట్టే ఆ వరద మొత్తం భూమిని కప్పేసింది. కాని నోహా మరియు అతని కుటుంబం నౌకలో సురక్షితంగా ఉన్నారు. నలభై రోజులు నలభై రాత్రులు వర్షం ఆగకుండా కురిసింది. కాని ఆ తర్వాత మళ్లీ వర్షమాగిపోయింది. చాలా చాలా రోజులు గడిచిన తర్వాత పెద్ద నౌక అరణ్యాల పొరుగున ఉన్న ఎత్తైన ఆరారాత్ పర్వతాలపై ఆగిపోయింది. నోవా కిటికీ తీయగలిగాడు మరియు ఒక కాకి బయటకు పంపాడు. తరువాత ఎండిపోయిన నేల కనుక్కోవడానికి మరో పక్షిని పంపాడు. కాని ఆ పక్షికి చోటు లేకపోవడంతో అది తిరిగి వచ్చి చేరింది. ఏడు రోజులు గడిచాయి. నోవా మళ్లీ పావురాన్ని పంపించాడు. ఈసారి అది తన చెంచులో ఒక ఆలివ్ ఆకు పట్టుకుని తిరిగివచ్చింది. కొంతసేపటి తర్వాత దేవుడు నోయాతో అన్నాడు, ఇప్పుడు నువ్వు పడవ నుండి బయటకురా. నోయా అక్కడ ఒక బలిపీఠం కట్టి ఆనందంగా దేవుని ఆరాధించాడు. అప్పుడు దేవుడు ఒక వాగ్దానమిచ్చాడు. అది ఒక ఒడంబడిక. ఇక ముందు భూమిని ఎప్పటికీ ప్రళయ జలాలతో ముంచను. ఆకాశంలో కనిపించే ఇంద్రధనస్సు ఆ వాగ్దానానికి గుర్తు. అప్పుడు దేవుడు నోవా మరియు అతని కుటుంబాన్ని ఆశీర్వదించెను. మీరు పెరిగి గణనీయంగా వృద్ధి చెంది భూమిని నింపాలి అని చెప్పారు. దేవుడు నోవాను రక్షించాడు, ఎందుకంటే నోవా దేవుడిపై నమ్మకం పెట్టి అతనికి అణుగాడు. నోవాలాగా మనకు దేవుడిపై నమ్మకం పెట్టి ఆయన మార్గంలో నడవాలి. దేవుడు ఎల్లప్పుడూ తన వాగ్దానాలను నెరవేర్చేవాడు. కాని కొద్ది రోజులకే ప్రజలు మళ్లీ దేవుని మరచిపోవడం ప్రారంభించారు. వాళ్ళు అనుకున్నారు, మనమొక గోపురం కట్టుదాం, ఆకాశాన్ని తాకేంత ఎత్తుగా. కాని దేవుని దగ్గర వేరే ఒక యోజన ఉండేది. ప్రజలు దేవుని మరచి అహంకారంలో మునిగితే ఏమవుతుంది? తర్వాతిసారి NEHEMIAH STORIESలో చూద్దాం.